కలిగిన తండ్రి, పరిశుద్ధుడా, నీకు స్తోత్రాలు, వందనాలు ప్రభా. ఇంతవరకు మమ్మల్ని కాపాడి రక్షించి నీ కృపలో మీ దయలో భద్రపరిచిన దేవా, నీకు స్తోత్రాలు. దయగలిగిన ప్రభా, ఈ సమయంలో మరి కొన్ని విషయాలు మేము మాట్లాడబోతుండగా ఆత్మదేవ, మీ ఆత్మ సాయంతో మమ్మల్ని నింపండి. మీ ఆత్మ సాయం లేకపోతే మేము ఏం మాట్లాడలేము తండ్రి. మీ జ్ఞానము లేకపోతే మేము ఏం మాట్లాడలేము. మీ ఆలోచన లేకపోతే మేము ఏం మాట్లాడలేము తండ్రి. మా సొంత ఆలోచనలు, సొంత తలంపులు యేసు నామములో దూరపరిచి మీ ఆత్మతో మమ్మల్ని నింపి నీ యొక్క బిడ్డలకు, నీ సంఘానికి కావలసిన మాటలను వినిపింపచేయమని, కృప చూపించమని ప్రార్థన చేస్తూ మీ నామానికి మహిమ, ఘనత, కీర్తి, ప్రభావములు చెల్లిస్తూ క్రీస్తు పేరిటకు ప్రార్థన అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రం. ఇక్కడ గమనించండి, ఏమంటే గొర్రెలు ఏమంటే మేపుతున్న ఈ యొక్క గొర్రెల కాపరుల దగ్గరికి ఏమంటే ఆ దూత వచ్చి ప్రకటిస్తున్నట్లుగా మనకు కనబడుతుంది. ప్రేమైన దేవుని వారలారా, ఆ దూత ఎవరి దగ్గరైనా వెళ్ళవచ్చు. రాజుల దగ్గర కావచ్చు, అధికారుల దగ్గర కావచ్చు, యాజకుల దగ్గర కావచ్చు, ప్రధాన యాజకుల దగ్గర కావచ్చు, వీళ్ళ దగ్గర వెళ్ళవచ్చు. కానీ అయితే దేవదూత ఏం చేస్తుందంటే ఏమంటే గొర్రెల కాపరుల దగ్గరకు వచ్చి ప్రకటిస్తున్నట్టుగా మనకు కనబడుతుంది. ఏమండి, గొర్రెల కాపరుల గురించి మనం ఈరోజు వినబోతున్నాం. ఈ గొర్రెల కాపరుల గురించి దగ్గరకు వచ్చి ఆ ఒక దూత ఏమంటే మరలా 8, 9 వచనాలు, ఆ దేశంలో కొందరు గొర్రెల కాపరులు పొలములో నుండి రాత్రి వేళ తమ మందను కాచుకొనుచుండగా
పొలంలో నుండి రాత్రివేళ తమ మందను కాచుకొనుచుండగా ప్రభుదూత వారి యొద్దకు వచ్చి నిలిచెను.
ప్రభుదూత వారి యొద్దకు వచ్చి నిలిచెను.
ప్రభు మహిమ వారి చుట్టూ
ప్రభువు మహిమ వారి చుట్టూ ప్రకాశించెను. దేవునికి స్తోత్రము కలుగునుగాక. ప్రేమైన దేవుని వారలారా, దేవుని మహిమ ఎక్కడ ఉంటుందో దేవుని సన్నిధి అక్కడ ఉంటుంది. దేవుని మహిమ ఎక్కడ ఉంటుందో దేవుని శక్తి అక్కడ ఉంటుంది. ఇక్కడ గమనించండి, గొర్రెల కాపరుల దగ్గరికి దేవుని మహిమ వచ్చినట్టుగా మనం చూస్తున్నాం. దేవుని మహిమ వారిని కమ్ముకున్నట్లుగా మనం చూస్తున్నాం. దేవుని మహిమ వారిని బంధించినట్టుగా మనం చూస్తున్నాం. దేవుని మహిమ వారిని ఏమండి కాపాడుతున్నట్టుగా, రక్షిస్తున్నట్టుగా మనం చూస్తున్నాం. ఒక మాట మీరు చూడగలిగితే ప్రియులారా, ఏమండి మరి నిర్గమకాండం చూడండి ఒకసారి. నిర్గమకాండం 3వ అధ్యాయము త్వర త్వరగా మనం చూద్దాం. నిర్గమకాండము 3వ అధ్యాయము మొదటి నుండి 3 వచనాలు మనం చూడగలిగితే, మోషే మిద్యాను యాజకుడైన యిత్రో అను తన మామ మందను మేపుచు ఆ మందను అరణ్యము అవతలకు తోలుకొని, బాగా వినండి మాట, దేవుని పర్వతముపై హోరేబునకు వచ్చెను.
దేవుని పర్వతముపై,
ఒక పొద, ఒక పొద నడిమిని అగ్ని జ్వాలలో యెహోవా దూత అతనికి ప్రత్యక్షమై.
నడిమిని, అగ్ని జ్వాలలో, యెహోవా దూత,
దేవునికి స్తోత్రం. ఇప్పుడు ఇక్కడ మోషేకి ఆశ్చర్యం అనిపించింది, నేను ఆ కొండ దగ్గరికి వెళ్తాను, ఈ వింత ఏంటో నేను చూస్తాను అని. ఇక్కడ గమనించండి, ఆనాడు కూడా ఇశ్రాయేలు ప్రజలకి ఇంచుమించు 30 లక్షల మందికి నడిపించడానికి దేవుడు ఎవరిని ఎన్నుకున్నాడంటే ఒక గొర్రెల కాపరి అయిన మోషేని ఎన్నుకున్నాడు. మరొక మాట మనం చూడగలిగితే ప్రియమైన దేవుని వారలారా, ఒకసారి చూడండి, కీర్తన గ్రంథం 78, 70, 71 వచనం. పాడి గొర్రెలను వెంబడించుట మానివేసి తన ప్రజలైన యాకోబును తన స్వాస్థ్యమైన ఇశ్రాయేలును మేపుటకై. ఇక్కడ గమనించండి, దావీదుని ఎక్కడి నుంచి తీసుకొచ్చాడట? గొర్రెలు మేపుతున్న గొర్రెల కాపరుల నుంచి పిలిచి గొర్రెలు మేపుతున్న అతనికి ఏమంటే ఇశ్రాయేలు ప్రజలకు రాజుగా నియమించాడు. ఎక్కడైతే ఎవరి మీద అయితే దేవుని మహిమ ఉంటుందో దేవుడు వారిని ఒక ఉన్నత స్థానంలో పెడతాడు. ప్రియమైన దేవుని వారలారా, ఇక్కడ చూడండి, బెత్లెహేం అనే ప్రాంతంలో, దావీదు పట్టణములో ఆ గొర్రెల కాపరుల చుట్టూ ఎప్పుడైతే దేవుని మహిమ కమ్ముకునిందో దేవుని సన్నిధి వాళ్ళ మధ్యన ఉంది. ప్రియమైన దేవుని వారలారా, ఏమండి ఒక మాట మనం చూస్తున్నాం చూడండి ఒకసారి. ఏమండి, యెషయా గ్రంథము 6వ అధ్యాయము 3వ వచనం నుంచి మనం చూస్తున్నాం. వారు సైన్యములకు అధిపతియగు యెహోవా పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడని సర్వలోకము ఆయన మహిమతో నిండి ఉన్నది. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇక్కడ దేవుని వాక్యం ఏం సెలవిస్తుందంటే, సైన్యములకు అధిపతియగు యెహోవా పరిశుద్ధుడు, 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 పరిశుద్ధుడని దేవదూతలు గాన ప్రతి గానములు చేయుచున్నవి. దేవుని మహిమ సర్వలోకముతో నిండి ఉన్నది. దేవుని మహిమ అంటేనే దేవుని సన్నిధి. దేవుని మహిమ ఎక్కడ ఉంటుందో దేవుని సన్నిధి అక్కడ ఉంటుంది. ప్రియమైన దేవుని వారలారా, ఇక్కడ గమనించండి, గొర్రెల కాపరులు దేవుని సన్నిధిని అనుభవిస్తున్నారు. ఇది మొదటి విషయం మనం చూస్తున్నాం. మరొక మాట చూడండి, 10వ వచనం, లూకా సువార్త 2వ అధ్యాయము 10వ వచనం మనం చూస్తున్నాం. అయితే ఆ దూత భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన సువర్తమానము. ఇక్కడ గమనించండి, దూత ఏమని చెప్తుందంటే ప్రజలందరికీ కలగబోవు సువర్తమానము. ఏమండి, ఒక సువార్తను ప్రకటిస్తుంది. అయ్యా గొర్రెల కాపరులారా, దావీదు పట్టణమందు నేడు మీ కొరకు ఒక రక్షకుడు పుట్టాడు అని. ఏమండి, ఇది ఎలాంటి సువర్తమానము? మనం ప్రతిరోజు కూడా టీవీలో వార్తలు వింటుంటాం. ఆ వార్తలలో ఎలాంటి వార్తలు? ఆ వార్త ద్వారా మనకేమైనా క్షేమం ఉంటుందా? ఆ వార్త ద్వారా మనకేమైనా మేలు కలుగుతుందా? ఆ వార్త ద్వారా మనకేమన్నా మంచి సంతోషకరమైన ఏదైనా కలుగుతుందా అంటే కాదు. ప్రేమైన దేవుని వారారా, మనం వింటున్న వార్తల్లో చదువుతున్న వార్త పేపర్ కావచ్చు, సో అవన్నీ కూడా ఎలాంటి వార్తలు అంటే మరణకరమైన వార్తలు, ఏమంటే ఆత్మహత్యల వార్తలు, ఏమంటే ఒకరికి ఒకరు పొడుచుకొని చచ్చిపోయిన వార్తలు, ఇలాంటి భయంకరమైన వార్తలు వింటుంటామే కానీ ఏది కూడా మనకు సంతోషకరమైన వార్తలు వినము కూడా. అలాంటివి మన జీవితానికి, మన కుటుంబానికి కావలసిన మంచి వార్తలు మనం వినలేము. ఎందుకంటే అది కేవలము ప్రపంచంలో జరుగుతున్న వార్తలే చెప్తారే కానీ మన జీవితానికి సంబంధించిన వార్తలు చెప్పరు. ప్రియమైన దేవుని వార్లరా, ఇక్కడ గమనించండి, దేవదూత గొర్రెల కాపరులకు చెప్తుంది, మీకు మంచి సువర్తమానము చెబుతున్నాను. ఏమండి, సువర్తమానం విన్నప్పుడు కొన్ని విషయాలు మనకు కలుగుతాయి. చెప్పడానికి సమయం లేదు కనుక ఏమంటే నేను కొన్ని ఇంచుమించు 6 విషయాలు కలుగుతాయి. మొదటిది ఏంటంటే, సువర్తమానం ఎవరైతే వింటారో, గమనించండి, ఎవరైతే సువార్తను వింటారో ఆశీర్వాదాలు మనకు కలుగుతాయి. ఏంటి 6 ఆశీర్వాదాలు అంటే, ఎప్పుడైతే మనం సువార్తను అంగీకరిస్తామో సువార్తలో ఉన్న ఆశీర్వాదం ఏంటంటే, ఒకప్పుడు ఏమండి మరి భయంతో ఉన్న మన జీవితం, భయంతో మానవునికి భయంకరమైన ఈ యొక్క భయ ఆందోళనలో మనం మునిగి ఉంటాం. ఈ భయంతో ఉన్న మన జీవితానికి ధైర్యాన్ని కలిగిస్తుంది. ఏది చెప్పండి? సువార్త. భయంతో ఉన్న మనకి సువార్త వినగానే ధైర్యాన్ని కలిగిస్తుంది. చాలామంది చూడండి, అప్పుల బాధల్లో భయంగా ఉంటారు, కష్టాలలో ఉన్నప్పుడు భయంగా ఉంటారు, సావు వార్త వచ్చినప్పుడు భయంగా ఉంటారు, ఏదన్నా ఆపద వచ్చినప్పుడు భయంగా ఉంటారు. ఏంటి మా పరిస్థితి, వీటన్నిటి నుంచి మమ్మల్ని కాపాడే వాళ్ళు ఎవరు అని చెప్పి చాలామంది భయపడుతుంటారు. ప్రేమైన దేవుని వర్లరా, ఎప్పుడైతే ఈ సువర్తమానం మన దగ్గరికి వస్తుందో ఆ భయాన్ని తొలగించి ఆ సువర్తమానం ఏం చేస్తుందో తెలుసా? నీకు ధైర్యాన్ని నింపుతుంది. నీకు చావు వచ్చినా నువ్వు భయపడవు, నీకు రోగం వచ్చినా నువ్వు భయపడవు, నీకు ఆపద వచ్చినా భయపడవు, నీకు కష్టాలు వచ్చినా భయపడవు. ఎందుకో తెలుసా? నీ దగ్గరికి ఏమొచ్చిందంటే ఏం చెప్పండి? సువర్తమానము. సువర్తమానం అంటే అర్థమేంటో తెలుసా? సువార్తలో మూడు దాగి ఉన్న, ఒకటి యేసుక్రీస్తు పుట్టుక, రెండోది యేసుక్రీస్తు మరణము, మూడోది యేసుక్రీస్తు పునరుద్ధానము, తిరిగి లేవడము. ఏమండి, సువార్త అంటే అర్థమేంటో తెలుసా? యేసు మన పాపముల కొరకు వచ్చాడు, యేసు మన పాపముల కొరకు మరణించాడు, యేసు మన పాపముల కొరకు మరలా తిరిగి లేచాడు. ఈ సువార్త మనం ఎప్పుడైతే వింటామో, ఎప్పుడైతే భయం భయంగా ఉన్నామో, సువార్త వినగానే మనకి ఏమొచ్చింది చెప్పండి? ధైర్యం కలిగింది. ఇది మొదటి విషయం. రెండో విషయం ఏంటంటే ప్రియులారా, సువార్త వింటేనే ఏమంటే ఆతృతలో ఉన్న మనము ఏమండి ఆతురంగా ఉంటాం కదండి, తొందర తొందరగా ఏమండి బిత్ర బిత్ర చేస్తుంటాం కదా. ఎప్పుడైతే ఈ సువార్త మనం వింటామో, ఈ ఆతృతలో ఉన్న మనకు ఏమండి సువార్త వినగానే ఆదరణ కలిగిస్తుంది. ఏమండి ఆతృత, తొందర తొందరగా బిత్ర బిత్ర చేస్తుంటారు చాలామంది. ఎప్పుడైతే సువార్త వినగానే ఈ సువార్త మన జీవితంలో పనిచేసినప్పుడు రెండో విషయం ఏంటంటే ఏమండి తొందరపాటులో ఉన్న నీవు, ఏమంటే గలిబిలిగా ఉన్న నీ జీవితానికి ఎప్పుడైతే సువార్త వచ్చిందో ఏమండి నీకేం కలిగింది చెప్పండి? ఆదరణ కలిగింది. చాలామంది మనకి ఆదరించే వాళ్ళు ఉంటారు, చాలామంది మనకి ఓదార్పు చేసే వాళ్ళు ఉంటారు. కానీ అయితే అన్నిటికంటే నీకు ఆదరణ కలిగించేది ఏది అంటే సువార్త. ఏంటి సువార్తలో ఉన్న రహస్యం ఏంటి అంటే, యేసు మన పాపముల కొరకు వచ్చెను, యేసు మన పాపముల కొరకు సమాధి చేయబడెను, యేసు మరలా తిరిగి లేచెను. దేవునికి స్తోత్రం. ఇది రెండో విషయం. మూడో విషయం ఏంటంటే ప్రేమైన దేవుని వర్లరా, దుఃఖములో ఉన్న మనకు, గమనించండి ఇక్కడ, దుఃఖములో ఉన్న మనకు ఓదార్పును కలిగిస్తుంది. సువార్త ఏం చేస్తుంది చెప్పండి? దుఃఖములో ఉన్న మనకు ఏం చేస్తుంది చెప్పండి? ఓదార్పును కలిగిస్తుంది. ఏమండి దుఃఖంలో ఉన్నాం కదండి. ఒక ఆయన ఏమండి ఈరోజు మరి భయంకరంగా అప్పుల పాలైపోయాను నేను, నాకు పంట సరిగ్గా రాలేదు, ఇంకా రేపు పొద్దునే నాకు అప్పులలో వస్తారని చెప్పి ఇంకా ఈరోజు నా భార్య పిల్లలకి నేను రాత్రిపూట వాళ్ళందరూ పండుకున్నప్పుడు నేను ఊరేసుకుని చనిపోవాలని ఒక వ్యక్తి చనిపోయడానికి సిద్ధపడ్డాడు. అయితే ఆ రాత్రి ఏం చేశాడు తెలుసా? దేవుడు ఒక విషయం చెప్పాడు సేవకునికి, అయ్యా ఇదిగోండి ఇక్కడ ఈ యొక్క వీధిలో వెళ్ళి నువ్వు సువార్త ప్రకటించమని చెప్పి దేవుడు రాత్రి అర్ధరాత్రి సమయాన్న సేవకునికి చెప్పాడు. వెంటనే ఆయన దిగ్గున లేచి, ఏంటి ఇలాంటి వార్త వచ్చింది, ఏంటి దేవుడు ఇలా పిలుస్తున్నాడని చెప్పి మరల పండుకున్నాడంట. మరొకసారి అదే మాట వచ్చింది, అయ్యా ఇదిగో ఫలానా వీధిలో వెళ్ళి నువ్వు సువార్త ప్రకటించు అని చెప్పాడంట. వెంటనే ఆయన భయంగా లేచి, ఎందుకు ఈ రాత్రిపూట దేవుడు నాకు ఇది ప్రేరేపణ కలిగిస్తున్నాడని మైక్ తీసుకొని ఏమండి మరి వీధులకు వెళ్ళాడు. వెళ్ళి మైక్ పెట్టి చెబుతున్నాడంట, అయ్యా సహోదరా సహోదరులారా, ఈ రాత్రిపూట ఒక మంచి సువార్త మానం మీకు చెప్తున్నాను. అది ఏంటంటే, మన అప్పుల బాధలైనా, కష్టాలైనా, ఇరుకలైనా, సమస్యలైనా, ఇబ్బందులైనా, ఏ సమస్య ఉన్నా ఇదిగోండి ఒక విషయం మీకు చెప్తున్నాను. యేసుక్రీస్తు 2000 సంవత్సరాల క్రితం సర్వ మానవాళ కొరకు పరలోకాన్ని వదిలిపెట్టి భూలోకానికి వచ్చి మన పాపముల కొరకు సిలువ పైన మరణించి సమాధి చేయబడి మృత్యుంజయుడిగా తిరిగి లేచాడు. ఈ రాత్రి నీకు కష్టం ఉండొచ్చేమో, బాధ ఉండొచ్చేమో, నీకు దుఃఖం ఉండొచ్చేమో, ఒకవేళ నువ్వు ఉరి పెట్టుకుంటున్నావేమో, జాగ్రత్త.
నీకు యేసు పిలుస్తున్నాడు అని సువార్త ప్రకటించాడు. ఈ మాట వినగానే అందరూ పండుకున్నారు. ఈయన మాత్రం ఉరి వేసుకోవడానికి ఫ్యాన్ దగ్గరికి రెడీగా నిలబడ్డాడు. ఈ సువార్తమానం వినగానే వెంటనే దుఃఖములో ఉన్న ఈయనకి ఏం కలిగింది చెప్పండి? ఓదార్పు కలిగింది. దుఃఖములో ఉన్న ఈయన, బాధలో ఉన్న ఈయన, సమస్యలో ఉన్న ఈయన ఈ సువార్తమానం వినగానే ఎవరో యేసు ప్రభు అంట నా పాపముల కొరకు 2000 సంవత్సరాలు శిలువ పైన మరణించాడంట, సమాధి చేయబడ్డాడంట, తిరిగి లేచాడంట. ఆయనకు నమ్ముకుంటే నేను దుఃఖములో ఉన్న నన్ను ఆయన ఓదారుస్తాడా అని చెప్పి ఊరి వేసుకోవడం క్యాన్సిల్ చేసి వెంటనే నెక్స్ట్ ఆదివారం మందిరానికి వెళ్ళడం, అలా మందిరానికి వెళ్ళి వాక్యం విని బాప్తిసం తీసుకొని ఈరోజు గొప్ప సేవకుడయ్యాడు. దేవునికి స్తోత్రం. సువార్త వాక్యం ఏం చేసిందంటే ఓదార్పునిస్తుంది. దుఃఖములో ఉన్న మనకి సువార్త వాక్యం ఏం చేస్తుందంటే ఓదార్పుని కలిగిస్తుంది. ప్రేమైన దేవుని వర్లరా, ఏమండి, ఇది మూడో విషయం. నాలుగో విషయం ఏంటంటే ప్రేమైన దేవుని వర్లరా, ఓటమిలో విజయాన్ని కలిగిస్తుంది. ఏమండి, ఏమండి సువార్త రాకమునుపు మనం ఏమండి ఓడిపోయిన వాళ్ళగా ఉన్నాం. ఏమండి, మన నిజ జీవితంలో ఓడిపోయాము, మన కుటుంబంలో ఓడిపోయాము, సమాజంలో ఓడిపోయాము. ఏమండి, ఏదన్నా పని చేసుకుంటున్నప్పుడు ఆ పనిలో మనము ఏమండి విజయాన్ని చూడలేకపోతున్నాము. మన ఏదన్నా పని మన పని పూనుకుంటే అందులో కూడా మనము వెనకబడిపోతున్నాము. ప్రతి విషయంలో కూడా మనం అపజయాన్ని చూస్తున్నాం. మనకు విజయం లేదు, అపజయం ఉంది. ఏది చేసినా కూడా మనకి సఫలం కాలేకపోతుంది. ఎప్పుడైతే సువార్త మన దగ్గరికి వచ్చిందో, ఎప్పుడైతే సిలువ సువార్త మన దగ్గరికి వచ్చిందో, ఎప్పుడైతే రక్షణ సువార్త మన దగ్గరికి వచ్చిందో, ఆ సువార్తను అంగీకరించామో అపజయం వెళ్ళిపోయింది, మన జీవితంలో విజయం వచ్చింది. ప్రేమైన దేవుని వారులరా, ఇప్పుడు మన విజయము, నువ్వు ఏ విషయంలో అయినా సరే మన ప్రభు ఉన్నాడని ఒక ధైర్యం మనకు ఉంది. ఏ విషయములైనా సరే మోకరించి దేవుని దగ్గర ఆయన పాదాలు పట్టుకొని మనం వేడుకునే పరిస్థితి మనకు ఒక గొప్ప విజయం మనకు శిలువ మరణము ద్వారా దొరికింది. ప్రేమైన దేవుని వర్లరా, ఒకప్పుడు మనము అపజయంలో ఉన్నాము, ఒకప్పుడు మనము ఓటమిలో ఉన్నాము. ఎప్పుడైతే క్రీస్తు సువార్తను మనం విన్నామో ఏమొచ్చింది చెప్పండి? విజయం వచ్చింది. ఇది ఎన్నో చెప్పండి? నాలుగు విషయం. ఐదో విషయం ఏంటంటే ఏమండి, ఎప్పుడైతే మనం కృంగి ఉన్నామో గమనించండి, సువార్త వినక మునుపు కృంగదలలో ఉన్నాము, కృంగిపోయినాము. ఎప్పుడైతే సువార్త మన దగ్గరకు వచ్చిందో ప్రియులారా ఇక్కడ గమనించండి, నిరీక్షణ మనకు వచ్చింది. ఏ సమస్య వచ్చినా కృంగిపోయి ధైర్యపరిచే వాళ్ళు లేక, ఓదార్చే వాళ్ళు లేక, మనం చేస్తున్న పనిలో అపజయం చూస్తూ, మనం చేసుకుంటున్న పని పాటలో ఏమంటే భయంకరమైన కృంగిపోతున్న ఆ సమయంలో సువార్త మనకి వచ్చింది, నిరీక్షణ మనకి ఇచ్చింది. దేవునికి స్తోత్రం. సువార్త మన దగ్గరికి వచ్చింది. ఆయన సువార్త మనకి చెప్తుంది, నువ్వు భయపడవద్దు, నిరీక్షణ ఉంచుము. దేని కొరకు? ఈ రోజుల్లో బయట ఉన్న సమాజానికి అడగండి, అయా నీకు నిరీక్షణ ఉందా అంటే నువ్వు చనిపోతే ఎక్కడికి వెళ్తావని అడగండి ఒకసారి బయట సమాజానికి. వాళ్ళు చెబుతున్న మాట, రోడ్డు పైన చీపురకర్ర ఊడుస్తున్న వారి నుంచి మొదలుకొని ఈరోజు మన రాష్ట్రానికి అంటే మన దేశానికి పరిపాలిస్తున్న ప్రధానమంత్రికి పోయి మీరు అడగండి, మేము చనిపోతే ఎక్కడికి వెళతామో మాకు తెలియదు. అయితే సువార్త నీ దగ్గరకు వచ్చి ఏం చెప్పింది తెలుసా? నీకు నిరీక్షణ ఉంది. ఏంటి ఆ నిరీక్షణ? నువ్వు చనిపోతే నువ్వు పరలోకానికి వెళతావు, నువ్వు చనిపోతే నువ్వు దేవుని దగ్గరికి వెళ్తావు, నువ్వు చనిపోతే నువ్వు యేసయ్యను చూస్తావు, నువ్వు చనిపోతే నీకు గొప్ప నిరీక్షణ ఉంది. ఇది ఐదోది. ఆరోది ఏంటంటే ప్రియమైన దేవుని వారలారా, ఏమంటే గమనించండి, ఒంటరితనములో ఆదరణ కలుగుతుంది. ఏంటి చెప్పండి? ఒంటరితనములో ఆదరణ కలిగిస్తుంది. చాలామంది ఏమంటే భర్తను కోల్పోయిన వారు ఉంటారు, కొంతమంది పిల్లలను కోల్పోయిన వారు ఉంటారు, కొంతమంది తల్లిదండ్రులు కోల్పోయిన వారు ఉంటారు. ఏమండి, ఒక కుటుంబం ఉందండి బొంబాయి ప్రాంతంలో. ఆ ఇద్దరు పిల్లలు ఉంటారు. ఆ పిల్లవానికి మరి మూగవాడు అబ్బాయి, వాళ్ళ తమ్ముడు మూగవాడు, వాళ్ళ అక్క ఏమండి ఏరే ప్రాంతంలో వివాహం చేసుకునింది. ఆ అబ్బాయి మరొక అబ్బాయి ఉన్నాడు. ముగ్గురే పిల్లలు. వాళ్ళిద్దరు తల్లిదండ్రులు చనిపోయారు. ఆ ఇద్దరు తల్లిదండ్రులు చనిపోయారు యవన కాలంలో. వాళ్ళ ఇద్దరు తల్లిదండ్రులు, ఒక ఆయన వాళ్ళ నాన్న తాగి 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 కిడ్నీలు ఫెయిల్ అయి చనిపోయాడు. వాళ్ళమ్మ టీబీ రోగంతో చనిపోయింది. చనిపోతే ఇద్దరే పిల్లలు, యవనస్తుల పిల్లలు. మొన్న మేము ఇంటికి పోయి దర్శించడానికి వెళ్ళినప్పుడు మరి ఆ పిల్లోడు నన్ను చూసి సైగ చేస్తున్నాడు అనమాట, ఇట్లా బాగున్నారా అని సైగ చేస్తున్నాడు అనమాట. వాళ్ళ అన్న వచ్చాడు, బాబాయ్ బాగున్నారా అని చెప్తున్నాడు. నాకు వాళ్ళకి చూస్తే ఒక అనిపించింది, వీళ్ళకి నిరీక్షణ ఏంటి, వీళ్ళకి ఏంటి, వీళ్ళకి ఇలా ఆదరణ ఏంటి, వీళ్ళకి తల్లిదండ్రులు, వాళ్ళ తల్లిదండ్రులు ఫోటో పెట్టుకున్నారు. వాళ్ళకి చూడగా నాకు చాలా బాధ అనిపించింది. మొన్న ఇప్పుడు మా నాన్న చనిపోయి 9 ఏండ్లయింది. మా నాన్న ఇప్పుడు మేము తలుచుకుంటాం, మా నాన్న ఉంటే ఎంత బాగుండు అని. ఏమండి, మా నాన్న మా అన్ని విషయాలు మనుమలు చూశాడు, మనమరాళ్ళను చూశాడు, పెళ్ళిళ్ళు చూశాడు, అన్నీ చూశాడు. అయినా ఇప్పటికీ అనిపిస్తుంది మా నాన్న ఉంటే బాగుండు కదా అని. మాకే అట్లా ఉన్నప్పుడు ఏమండి, తల్లి లేదు, తండ్రి లేదు, ఆ అబ్బాయి వాళ్ళకి ఎలా ఉండాలో చెప్పండి. ఒక తమ్ముడేమో మూగవాడు, ఏం మాట్లాడలేడు, ఒకడే ఉన్నాడు.
అన్న వాడు ఏదో వాడు కష్టపడాలా, చేసుకోవాలా, తినాలా. ప్రేమండి దేవుని వర్లరా. అయితే అలాంటి ఏమండి ఎవరు లేని ఒంటరితనములో ఏం కలిగిస్తారు చెప్పండి? ప్రభు అంటాడు, నేను ఉన్నాను, భయపడవద్దు. నీ తల్లి లేదేమో, నీ తండ్రి లేదేమో, నీ పిల్లలు లేరేమో, నీ కుటుంబీకులు లేరేమో, నీ బంధువులు లేరేమో, నీ స్నేహితులు లేరేమో, ఈ ప్రపంచానికి ఎవరు లేకపోయినా సువార్త చెప్తుంది ఏమిటో తెలుసా? ఏమంటో చెప్పండి? నేనున్నాను, భయపడకము, దిగులు చెందకుము, సదాకాలం నీకు తోడుగా ఉన్నాను. దేవుడు ఎలాంటి వాడంటే ప్రియులారా, సువార్త ఎలాంటిదంటే మనకు సదాకాలం మనకు తోడుగా ఉండే సువార్త. కాబట్టి అక్కడ గొర్రెల కాపరులకు చెప్తున్నాడు, ఇదిగోండి మీకు ఒక సువార్తమానం వినిపిస్తున్నాను, మీకు ఒక సువార్తమానం చెప్తున్నాను. ఏంటో తెలుసా? దావీదు పట్టణములో నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. ఇది ఎన్నో విషయం చెప్పండి? రెండో విషయం. మూడో విషయం మనం చూస్తున్నాం చూడండి, 11వ వచనాన్ని మనం చూస్తున్నాం. 11వ వచనం,
దావీదు పట్టణమందు నేడు
దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు.
పుట్టి ఉన్నాడు. ఈయన ప్రభు అయిన క్రీస్తు.
ఈయన ప్రభు అయిన క్రీస్తు ఒక తొట్టిలో పండుకొని ఉండుట మీరు చూచెదరని వారితో చెప్పెను.
దానిలో పండుకొని ఉండుట మీరు చూచెదరని వారితో చెప్పెను.
దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఇక్కడ గమనించండి, మూడో విషయం ఏం చేస్తున్నామంటే, గొర్రెల కాపరులు భయములో ఉన్న వారికి అభయము. మీరు భయపడకండి, మీరు దిగులు చెందకండి. ఎందుకో తెలుసా? మీరు భయములో ఉన్నారు కదా, మీకు అభయాన్ని ఇస్తున్నాను. ఏంటంటే మీకు దేవుడు మీకు తోడుగా ఉన్నాడు. దావీదు పట్టణంలో మీ కొరకు రక్షకుడు పుట్టి ఉన్నాడు. భయం ఒక మనిషికి ఎప్పుడు వస్తుంది చెప్పండి? మూడు ప్రమాదాలు మనకు బాగా తెలిసినవే, ఎందుకంటే ఇంకా ఏవేవో చెప్తే మనకు టైం లేదు కనుక మూడు ప్రమాదాలు మనం ఆలోచించగలిగితే, మొదటి ప్రమాదము నీటి ప్రమాదం. ఏమంటే నీటి ప్రమాదం ఉన్నప్పుడు మానవుడు ఏమనుకుంటాడంటే, ఈత రాదనుకోండి, ఈత రాకున్నోడు నీటి ప్రమాదం ఉంటే ఏమనుకుంటాడు చెప్పండి? ఇంకా నేను ఈరోజు ఖచ్చితంగా చనిపోతాను, నన్ను కాపాడేవాడు ఎవరు లేరేమో అనుకుంటాడు, మునిగిపోతుంటాడు. ఇప్పుడు ఈ మునిగిపోతున్న వ్యక్తికి ఎవరు కావాలి చెప్పండి? ఇప్పుడు ఈతగాడు కావాలి, ఈత వచ్చినోడు కావాలి. రెండో ప్రమాదము అగ్ని ప్రమాదము. ఇప్పుడు అగ్ని ప్రమాదములో చిక్కుకున్న వ్యక్తి కాపాడని కేకలు పెడుతుంటాడు, రక్షించండి కేకలు పెడుతుంటాడు. అతనికి ఎవరు కావాలి చెప్పండి? ఇప్పుడు ఫైర్ ఇంజన్ కొట్టేవాడు కావాలి, ఫైర్ మ్యాన్ కావాలి. అంటే ఏమండి, అగ్నిని ఆర్పే ఒక వ్యక్తి కావాలి, ఫైర్ ఇంజన్ కావాలి. ఇప్పుడు మంటలు ఆర్పే వ్యక్తి కావాలి. ఆ వ్యక్తి కోసం కేకలు పెడుతుంటాడు, అయా దయచేసి మమ్మల్ని కాపాడండి అని. బయట ఉన్న వాళ్ళు చూస్తున్న వారు ఏమండి, ఫైర్ ఇంజన్కి ఫోన్ చేస్తుంటారు, అయ్యా దయచేసి మా ప్రాంతంలో ఉన్నవారు అగ్ని ప్రమాదంలో ఉన్నారు, దయచేసి త్వరగా రండి అని ఫోన్ చేస్తుంటారు.
మూడోది ఏంటంటే ప్రియమైన దేవుని వర్లారా గమనించండి, మూడోది ఒక వ్యాధిలో ఉన్నప్పుడు భయం అవుతుంటుంది. ఏమండి, ఇందాక అన్నగారు చెప్పినట్టుగా ఏమండి, అది ఒక వ్యాధి, అది క్యాన్సర్ వ్యాధి కావచ్చు, ఎయిడ్స్ వ్యాధి కావచ్చు, టీబీ వ్యాధి కావచ్చు, పసిరికలు కావచ్చు, ఏ వ్యాధి అయినా కావచ్చు, ఒక ప్రాణాపాయకరమైన వ్యాధి ఉన్నప్పుడు ఖచ్చితంగా మనిషి భయపడతాడు. ఏమండి, ఎలాగైతే మనిషికి ఈ భయం ఉన్నప్పుడు ఏమంటే డాక్టర్ వచ్చి చెప్తాడు రోగికి ఏంటో తెలుసా, మీరు అభయంతో ఉండండి, భయపడకండి, నేనున్నాను. అగ్ని ప్రమాదంలో ఉన్న వానికి వచ్చి చెప్తాడు ఫైర్ ఇంజన్ కొట్టేవాడు, భయపడకండి, మేము నీటితో మేము ఆ అగ్నిని ఆర్పగలము, అభయంతో ఉండండి. ఏమండి, నీటిలో మునుగుతున్న వానికి చెప్తాడు, అయ్యా మీరు భయపడకండి, నేను ఈత వచ్చిన వాడిని నేను ఉన్నాను, మీరు భయపడకండి అని చెప్పి వెంటనే నీటిలో ఎగురుతాడనమాట. ఏమండి, నీటిలో మునుగుతున్న వానికి ఎలాగైతే ఈతగాడు కావాలో, ఏమంటే అగ్ని ప్రమాదంలో ఉన్న వానికి ఎలాగైతే ఫైర్ ఇంజన్ కావాలో, ఎలాగైతే వ్యాధిలో ఉన్న వానికి డాక్టర్ కావాలో, పాపములో ఉన్నవానికి పాపము నుంచి విడిపించేవాడు కావాలి. మన పాపము, మా ప్రపంచమంతా కూడా పాపము, అపరాధము, శాపం అనే ఒక భయంకరమైన భయములో ఉంది. కాబట్టి చూడండి, ఈరోజు మన మధ్యలో ఏమంటే పౌలయ్య కుటుంబం ఉంది కదా, ఒక ఏమంటే చెట్టంత కుమారుని పోగొట్టుకున్నా వాళ్ళకి ఒక ధైర్యం ఉంది. ఏంటో తెలుసా, రేపు మేము చనిపోయినా మా కొడుకుని మేము చూడగలము. మీరు బయట ఉన్న వాళ్ళకి అడగండి, బయట ఉన్న వాళ్ళు లోకస్తులకి మీ దగ్గర వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడగండి, వాళ్ళ దగ్గర ఒకేలా అలాంటి కుమారుని పోగొట్టుకుని ఉంటే ఇప్పటికీ ఇంటి నుంచి బయటకు వచ్చేవాళ్ళు కాదు. ఎన్ని దేవరలు చేసేవారు, ఎన్ని పూజలు చేసేవారు, ఎంతమందిని ఎన్ని మాటలు అనేవారు. ఎందుకో తెలుసా, వారి దగ్గర భయం ఉంది, కానీ ఆ భయము చెప్పేవారు ఎవరు లేరు. అయితే మన క్రీస్తు ఎవరో తెలుసా, మనం నమ్మిన సువార్త ఎలాంటిదంటే, నువ్వు భయములో ఉన్నప్పుడు నీకు అభయాన్ని చెప్పింది, అభయమని చెప్పింది, నువ్వు భయపడవద్దు, నేను ఉన్నాను. ఆ గొర్రెల కాపురాల దగ్గర దేవదూత వచ్చి చెప్తుంది ఏంటో తెలుసా, భయపడకండి, మీకు ఒక మంచి వార్త చెబుతున్నాను, మీరు దిగులు చెందకండి, ఒక మంచి వార్తను చెప్తున్నానండి తెలుసా, దావీదు పట్టణమందు నేడు మీ కొరకు రక్షకుడు పుట్టి ఉన్నాడు. దేవునికి స్తోత్రం. ఇది మూడో విషయం మనం చూస్తున్నాం. నాలుగో విషయం చూడండి, 15వ వచనం మనం చూస్తున్నాం. 15వ వచనం, 15వ వచనం.
ఆ దూతలు తమ యొద్ద నుండి పరలోకమునకు వెళ్ళిన తరువాత ఆ గొర్రెల కాపరులు
ఆ దూతలు తమ యొద్ద నుండి పరలోకమునకు వెళ్ళిన తర్వాత, ఆ బాగా వినండి మాట, ఆ గొర్రెల కాపరులు జరిగిన ఈ కార్యములను ప్రభు
జరిగిన ఈ కార్యములు ప్రభువు మనకు
మనకు తెలియజేయించి ఉన్నాడు. మనము బెత్లెహేము వరకు వెళ్ళి చూద్దాము రండని ఒకనితో ఒకడు చెప్పుకునిరి, ఒకనితో ఒకడు చెప్పుకునిరి.
వెళ్ళి చూద్దాము, రండని
మన బెత్లెహేమునికి వెళదాం రండి అని ఒకడితో ఒకడు చెప్పుకునిరి. ఇక్కడ గమనించండి, వర్తమానము వాళ్ళు విన్నారు. వర్తమానం అంటే దేవదూత చెప్పిన వాక్యాన్ని విన్నారు. వినిన వాళ్ళు వదిలిపెట్టలేదు, విని నమ్మారు. నమ్మిన వారు బెత్లెహేమునకు ఏం చేశారు చెప్పండి? ప్రయాణం చేస్తున్నారు. మనం కూడా చూడండి, దేవుని వర్తమానాన్ని వింటాము, విన్న మనము పాటిస్తామా వదిలిపెడతామా? వర్తమానాన్ని వింటాం కదా, వాక్యాన్ని వింటాం కదా, వింటున్న మనము పాటిస్తామా, విన్న వాక్యాన్ని వదిలేస్తామా? 100కి 100% వదిలేస్తాం మనము. పాటించే వాళ్ళం లేము. దేవుని వాక్యం వింటాం కానీ పాటించము. వింటామే అంతే, వింటామంతే. ఆదివారం వాక్యం వింటాం కానీ విన్న తర్వాత బయటికి వెళితే మరోలాగా ఉంటాం మనము. ఏమండి, ఇక్కడ గమనించండి, సువర్తమానము దేవుని వాక్యము ఎప్పుడైతే దేవదూత ఏమండి గొర్రెల కాపరులకు చెప్పిందో, చెప్పిన వర్తమానాన్ని వాళ్ళు విని గ్రహించి బెత్లెహేమునకు ఒకరితో ఒకరు మాట్లాడుకుంటూ వెళ్తున్నారంట. రండి మనము ఆ శిష్యువును చూద్దాము. ఏమండి, వర్తమానాన్ని నమ్మారు, వర్తమానాన్ని విశ్వసించారు, వర్తమానాన్ని గ్రహించారు. ప్రేమైన దేవుని వారలారా, మీకు తెలుసా, ఈ రోజుల్లో ఒక భయంకరమైన సంఘటన ఏముందంటే వర్తమానం మారిపోయింది. వర్తమానం ఏమైంది చెప్పండి? వర్తమానం మారిపోయింది, వర్తమానం గలిబిలైపోయింది. ఇప్పుడు వర్తమానము సేవకునికి నచ్చినట్లు చెప్పకూడదు, వర్తమానము విశ్వాసులకి నచ్చినట్లు చెప్పాలి, విశ్వాసులకి ఇష్టమైనట్లుగా చెప్పాలి. అది నేను చెప్తున్న మాట కాదు, బైబిల్లో చెబుతున్న మాట. ఆ మాట మీరు చూడగలిగితే అద్భుతమైన మాట. 2వ తిమోతి పత్రిక 4వ అధ్యాయము 3-4 వచనాలు.
ఎందుకనగా జనులు హితబోధను సహింపక
ఎందుకనగా జనులు హితబోధను సహింపక దురద చెవులు గలవారై తమ స్వకీయ నాశనమునకు అనుకూలమైన బోధకులను తమ కొరకు పోగు చేసుకునిరి.
తమ బోధకులు తమ కొరకు పోగు చేసుకొని.
ఇప్పుడు మన వాక్యం కూడా ఎలా ఉండాలంటే, మన చెవులో దురద వచ్చినప్పుడు ఎలాగైతే ఇలా మన చెవులో ఇట్లా మనం ఇట్లా పిండుకున్నప్పుడు ఎలాగైతే సమ్ముగా ఉంటుందో, మనకు వాక్యం కూడా నొప్పి కలిగించకూడదు, వాక్యం బాధ కలిగించకూడదు, వాక్యం మనకి సరి చేయకూడదు, వాక్యంతో మన తప్పులు ఎత్తి చూపించకూడదు, వాక్యం మనకి గుచ్చుకోకూడదు, వాక్యం మనకి తేనె పూసలక్క ఉండాలన్నమాట.
కొన్ని ప్రాంతాలలో మనం కొన్ని దగ్గరికి వెళ్ళినప్పుడు చూడగలిగితే ఏమంటే, సేవకుడు సంఘానికి ఇష్టం వచ్చినట్లు వాక్యం చెప్పాలి, కానీ సేవకునికి ఇష్టం వచ్చినట్లుగా, దేవునికి ఇష్టం వచ్చినట్లుగా వాక్యము చెప్పకూడదు. ఎందుకో తెలుసా? మానవులు ఎలా తయారైపోయారంటే దురద చెవులు గలవారుగా అయిపోయారు. హితబోధను సహింపక దురద చెవులు గలవారై తమ స్వకీయ నాశనమునకు అనేకమైన సేవకులను పోగు చేసుకునిరి అని వాక్యం ఉంది. ఏమండి? కాబట్టి ప్రియులారా, ఇక్కడ గమనించండి, గొర్రెల కాపరులు వర్తమానాన్ని విన్నారు, విన్న వర్తమానాన్ని నమ్మారు. ఈ రోజుల్లో మనం కూడా దేవుని వాక్యాన్ని వింటుంటాం, అయితే నమ్మము. ప్రియమైన దేవుని వార్లరా, దేవుని కార్యాలు నమ్మము, దేవుని మాటలు నమ్మము. అయితే ఇక్కడ గమనించండి, గొర్రెల కాపరులు దేవుని వర్తమానాన్ని విన్నారు, నమ్మారు. దేవునికి స్తోత్రం. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేసి దీవించి ఆశీర్వదించునుగాక. అందరు కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం.